భారత టీ ట్వంటీ క్రికెట్లో నూతన శకం మొదలైంది. పొట్టి క్రికెట్కు రోహిత్ శర్మ వీడ్కోలు చెప్పడంతో టీ ట్వంటీలో టీమిండియా కెప్టెన్గా Suryakumar Yadav ను బీసీసీఐ నియమించింది. జూలై ఇరవై ఏడున శ్రీలంకతో ఆరంభం కానున్న మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో కెప్టెన్గా తనదైన ముద్ర వేయాలని Suryakumar Yadav భావిస్తున్నాడు. రోహిత్ శర్మ తర్వాత టీ ట్వంటీలో కెప్టెన్గా హార్దిక్ పాండ్యా ఎంపిక అవుతాడని భావించారు. ఫిట్నెస్ సమస్యలు కోచ్గా గౌతమ్ గంభీర్ రావడంతో హార్దిక్ పాండ్యాకు నిరాశ తప్పలేదు. ఇక కెప్టెన్గా Suryakumar Yadav ఎంపికైన తర్వాత అతడు మాట్లాడిన ఓ పాత వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ వీడియోలో సూర్య కెప్టెన్ గా తాను ఎలా వ్యవహరిస్తానన్న విషయాలను వెల్లడించాడు. రోహిత్, హార్దిక్ల గైర్హాజరులో సూర్య గతంలోనూ టీ ట్వంటీ కెప్టెన్ గా వ్యవహరించాడు. అతడి సారథ్యంలో రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాపై నాలుగు ఒకటితో టీ ట్వంటీ సిరీస్ గెలిచిన టీమిండియా దక్షిణాఫ్రికా సిరీస్ ను ఒకటి ఒకటితో సమం చేసింది. ఆ వీడియోలో సూర్య మాట్లాడుతూ, కొత్త బాధ్యతను ఎంతో ఆస్వాదిస్తున్నాను. ఆటగాళ్ల బలాలు, బలహీనతల గురించి నాకు బాగా తెలుసు. మైదానంలోనే కాదు, బయట కూడా ఆటగాళ్లతో మంచి అనుబంధం ఉంది. అన్ని విషయాల్లో చాలా సింపుల్ గా ఉండేలా ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చాడు. ఆటగాళ్లను కూడా సింపుల్ గా ఉండమనే చెబుతాను. భిన్నంగా ప్రయత్నించకుండా తమదైన శైలిలోనే ఆడాలని ఆటగాళ్లకు సూచిస్తానని సూర్య తెలిపాడు.